కరోనా మహమ్మారిని అరికట్టేందుకు నెల్లూరుకి చెందిన ఆయుర్వేద నిపుణులు ఆనందయ్య ఎనలేని కృషి చేసిన విషయం విదితమే. చాలా రోజుల తర్వాత మళ్లీ ఆనందయ్య మీడియా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా ఆనందయ్య మాట్లాడుతూ కోవిడ్ వ్యాక్సిన్లు తీసుకున్న కారణంగా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో లక్షల మందికి బ్రెయిన్, హార్ట్ సమస్యలతో చనిపోతున్నారని వైద్యులు నిర్ధారించారన్నారు. ఈ సమస్యకు ఆయుర్వేదం ద్వారా పరిష్కారం చేయవచ్చని తెలిపారు. ప్రభుత్వం, అధికారులు సహకరిస్తే ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ప్రజల ప్రాణాలకు ఎలాంటి హాని లేకుండా వైద్య సేవలు అందిస్తామని ఆనందయ్య తెలియజేశారు.
ఈ కోవిడ్ వల్ల ఎనిమిది దేశాల్లో తొమ్మిది కోట్ల తొంభై లక్షల మందిని చెక్ చేస్తే పదమూడు రకాల వ్యాధులు ఉన్నాయని చెప్పని పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి భారతదేశానికి ఒక విధమైన అధర్వణ వేదంలో నుంచి వచ్చిన ఈ వేదానికి, ఈ వైద్యానికి మంచి పరిష్కారం ఉందని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆయుర్వేద నిపుణులు మన విజయ్ కుమార్ రెడ్డి, ఆయన ఒక ప్రత్యేకమైన ఫైనల్ మీద కానీ ఏం థెరపీ మర్మకళ మీద నైపుణ్యం కలిగిన వ్యక్తి.
మర్మ మర్మ మర్మకళ.
అట్నే ఖాజా మస్తాను ఈ జమాల్ ఖాన్ చింతూరు వాళ్ళ శిష్యుడు, ఆయన కూడా ఆడ అడవి వైద్యుడిగా పేరు ప్రసిద్ధులు పొందాడు. మన ఈయన మా యలమందయ్య, ఈయన రసవత్రంలో అగస్త్య మహాముని అంతటి చాతుర్యం కలిగినాడు. ఇకపోతే మన వేణుగోపాలయ్య గారు ఈ జియోట్రెస్ భూమిలో ఎలాంటి నెగటివిటీ ఉన్నా దానివల్ల కూడా వ్యాధులు వస్తాయని చెప్పని నిర్ధారించి ఎంతోమందికి జియోట్రెస్ వల్ల వ్యాధులు వస్తుంటే దాన్ని అరికట్టడం, వాళ్ళకి మంచి జరగడం కూడా ఈయన ఈయనలో ఉన్న నైపుణ్యత కలిగిన వ్యక్తి. దీన్ని మనం మన భారతదేశం ముందుకు తీసుకుపోద్దని చెప్పని ఈ భారతదేశాన్ని ఈ సాంప్రదాయ వైద్యం, పరంపర వైద్యం ద్వారా ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారతదేశాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుందని మీరందరూ సహకరించి మీడియా మిత్రులు, అట్లాగే స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు అందరూ సహకరిస్తే మనం మంచి వైద్యాన్ని ప్రపంచానికి అందించవచ్చని చెప్పని భావనతో ఈ మీటింగు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పోయినసారి కోవిడ్ ట్వంటీ వన్లో వచ్చినప్పుడు మెడ్రాస్ హైకోర్టు సంజీన్ పాల పాలర్జీ అని ఆయన దీని మీద ల్యాబ్ రిపోర్ట్ ఇస్తే మన వైద్యాన్ని ప్రపంచ దేశాల్లో మంచి గుర్తింపును తీసుకొస్తామని చెప్పని ఆయన స్టేట్ స్టేట్మెంట్ ఇవ్వడం, ఈ ఆయుర్వేదాన్ని అప్రిషియేట్ చేయడం కూడా ఇది అందరికీ తెలిసిన విషయం. ఆయన్ని వెంటనే మరుసటి రోజే మేఘాలయకు మార్చడం కూడా జరిగింది. మేఘాలయకు మార్చారు. ఇవన్నీ కూడా ప్రజల ప్రాణాలతో ప్రజల ప్రాణాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలు, ప్రభుత్వం సహకరిస్తే మనం ఈ ఆయుర్వేదం ద్వారా ప్రతి ఒక్కరికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించగలమని ఆ భగవంతుడి మీద, భగవంతుడి అనుగ్రహంతో, మా గురువుల అనుగ్రహంతో, మా తల్లిదండ్రుల ఆశీస్సులతో ముందుకు తీసుకుపోగలమని మేము ఇది ప్రత్యేకంగా మన ప్రపంచ జనాభాకి, మన భారతదేశ జనాభాకి, ప్రత్యేకించి మన రాష్ట్ర జనాభాకి, మన నెల్లూరు జిల్లా జనాభాకి అందరికి కూడా మనవి చేస్తూ ఈ రోజుకి కూడా కొన్ని హాస్పిటల్లో లాస్ట్ స్టేజీలో ఉన్నవాళ్ళు వచ్చి బాగైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎంక్వైరీ చేసుకున్నా మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు ఎక్కువగా గుజరాత్లోనే ఎక్కువ పదకొండు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు వాళ్ళు ఎక్కువ హఠాత్తుగా చనిపోవడం జరుగుతుంది. ఈ బ్రెయిన్ బ్లాక్ ఈ కో వాళ్ళు నిర్ధారించింది లాస్ట్కి ఏంటంటే ఈ కోవిడ్ బూస్టర్ వల్ల బ్రెయిన్ బ్లాక్, హార్ట్ బ్లాక్ ఇవి వచ్చిన వెంటనే వెంటనే దానికేం టైం ఇవ్వకుండా చచ్చిపోతున్నారు. దీనికి ప్రివెంటివ్గా మనం ఇవ్వగలము. ఇచ్చి కొంతమందికి మనం సెర్చ్ చేసేదానికైనా గవర్నమెంట్ సహకరిస్తే ముందుకొస్తామని చెప్పని ఆయుర్వేద సంఘం ద్వారా మేము దీన్ని తెలియజేస్తూ ప్రతి ఒక్క జీవికి ప్రాణ ప్రాణం అంటే అందరికీ తీపే. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు దీన్ని ఆలోచించి వాళ్ళు సరైన ప్రివెంటివ్ మందు తీసుకొని వాడుకుంటే మంచిదని చెప్పి మా అభిప్రాయం. అప్లై చేసినా కూడా ఇవ్వలేదు. ఇది అందరికీ తెలిసిన విషయమే, భారతదేశం మొత్తం తెలిసిన విషయమే. ఆనందయ్య మందుతో ఆనందయ్య పేరుతో ఎక్కడ అప్లై చేసినా ఇవ్వకుండా బ్లాక్ చేసిన విషయం కూడా అందరికీ తెలిసింది. పబ్లిక్ సపోర్ట్ ఉంది కాబట్టి ఏదో పోతుంది. టీడీయూ అని మనకి బెంగళూరులో ఒక యూనివర్సిటీ ఉంది, ఇది నేషనల్ యూనివర్సిటీ. దీని ద్వారా మేము ఆడ ఎగ్జామ్స్ రాసి సర్టిఫికేట్లు తీసుకొని కొంత వ్యాధులకి నయం చేయగలగడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇది ఏర్పడ్డ తర్వాత ఈరోజు మన ఉభయ రాష్ట్రాల్లోనే ఆరు వందల మందికి ఈ సర్టిఫికేట్లు తీసుకొని నైపుణ్యం కలిగిన వైద్యులు ముందుకు వస్తున్నారు. ఇది భారతదేశ భారతదేశ వ్యాప్తంగా కూడా ఆయుర్వేదాన్ని ప్రోత్సహించేదానికి దీంట్లో ఫస్ట్ తమిళనాడు అనే తమిళనాడులో చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు భయపడి బయటకు రావడం లేదు. ప్రభుత్వంగాన దీన్ని సహకరిస్తే ఒక్కోరు ఒక్కో దానికి నైపుణ్యం కలిగిన వ్యక్తులు ఉన్నారు. ప్రతి వ్యాధిని మనం ఈ సాంప్రదాయ వైద్యం ద్వారా కానీ పరంపర వైద్యం ద్వారా కానీ మనం ముందుకు తీసుకెళ్ళి పూర్తిగా ఆరోగ్యవంతులు చేసేదానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికి మేము ఇంటి దగ్గరే చేస్తున్నాము. నాకు అన్ని వసతులు లేనందువల్ల నేను ఈ రోజుకి కూడా ఈ వైద్యంలో డబ్బులు సంపాదించిన దాఖలాలు లేవు. కాకపోతే ఉన్నదానితోనే ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఏదో కొంతమంది దగ్గర పది రూపాయలు తీసుకుంటున్నాము, కొంతమందికి ఫ్రీగా పూర్తి పేదరికంగా వచ్చిన వాళ్ళకి పది రూపాయలు లేకుండానే ఉచితంగా ఇచ్చి.